నేటి నుంచి స్కూళ్లకు సంక్రాంతి సెలవులు, వీకెండ్ కలిసి రావడంతో ఉద్యోగులు సొంత వాహనాల్లో పట్టణాల నుంచి పల్లెబాట పట్టారు. ఏడాదికి ఒకసారి వచ్చే పెద్ద పండుగ సంక్రాంతిని పేరెంట్స్ చుట్టాలందరితో కలిసి జరుపుకునేందుకు ఉత్సాహంగా వెళ్తున్నారు. మరోవైపు పంతంగి, కీసర టోల్ ప్లాజాల వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ దర్శనమిస్తోంది. విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేపై వాహనాలు బారులు తీరాయి. నందిగామ వై జంక్షన్ వద్ద వాహనాలు స్లోగా కదులుతున్నాయి. అండర్ పాస్ వంతెనకు అప్రోచ్ రోడ్డు నిర్మాణ పనులు పూర్తి కాలేదు. దీంతో సర్వీస్ రోడ్డుపై గుంతల్లో వాహనాల రాకపోకలు నిలిచిపోయి ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతున్నాయి. దీంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ నెలకొంది. కంచికచర్ల మండలం కీసర్ టోల్ ప్లాజా వద్ద కూడా వాహనాలు బారులు తీరాయి. రైట్, సంక్రాంతి వేళ టోల్ ప్లాజాల వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి సాయిబాబా అందిస్తారు. సాయిబాబా.
సంక్రాంతి నేపథ్యంలోనే కృష్ణా జిల్లా జగ్గయ్యపేట టోల్ ప్లాజా వద్ద వాహనాల రద్దీ. తెలుగు రాష్ట్రాల ముఖ్య పండుగ అయిన సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఆర్టీసీ బస్సులు, కార్లతో కిక్కిరిసిన టోల్ ప్లాజా. ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు సుమారుగా 14,000 వాహనాలు వచ్చాయని టోల్ ప్లాజా అధికారులు తెలియజేశారు. ఎందుకంటే సంక్రాంతి అంటే ఒక హైదరాబాదే కాకుండా తెలంగాణ, అదే చెన్నై, బెంగళూరు నుంచి కూడా భారీగా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో జగ్గయ్యపేట సీఐ ఆధ్వర్యంలో సిబ్బందితో కలిసి ట్రాఫిక్ నియంత్రణ పాటు తగిన జాగ్రత్తలు కూడా చెప్పడం జరిగింది. కారులో ప్రయాణించే వారు సీటు బెల్ట్ తప్పనిసరిగా పెట్టుకోవాలని, అధిక స్పీడ్ అనేది లేకుండా ప్రయాణించాలని తగిన సూచనలు కూడా చేయడం జరిగింది. భారీగా లక్షలాదిగా తరలి వస్తున్న జనం.
Right, thank you Saibaba.